నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో అన్ బాక్సింగ్ వీడియో ఒకటి పోస్టింగ్ చేశానండి. అదేంటి అంటే శారీ. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు three sixty degrees opening video పక్కాగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా, డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం three sixty degrees opening video అనేది పక్కాగా అడుగుతామండి. ఇంతవరకు నా ఛానల్లో అలాంటి రిస్క్ ఏం రాలేదండి. శారీస్ అయినా, సల్వార్స్ అయినా, జ్యువెలరీ అయినా ఐటమ్స్ అనేది అంత పక్కాగా ఉంటుంది. ఇది వచ్చేసి డోలా సిల్క్ శారీలో ఇంత హెవీ రిచ్ పళ్ళుతో డిజైనింగ్ ఇచ్చాడు. సూపర్గా ఉందండి. ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి డోలా సిల్క్ శారీలో ఇంత హెవీ డిజైన్ ఫ్లోరల్ డిజైన్స్తో. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ మీద ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్తో ఫ్లవర్స్తో పైన కింద బార్డర్స్ గోల్డ్ కలర్ ఇచ్చి శారీ అయితే సూపర్గా ఉందండి. ఆర్డర్ వాళ్ళకి ఫైవ్ డేస్లో వెళ్ళిపోయింది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ సిల్వర్ బుటాస్ ఇచ్చాడండి. Please like, share.